So hi viewers, welcome to Friday Talks. And Kannappa అతి త్వరలో మన ముందుకు రాబోతుంది ట్వంటీ సెవెంత్. ఇంకెంతో గ్యాప్ కూడా లేదు, కరెక్ట్గా టూ డేస్. సో ఈ సినిమాలో ఒక కీ రోల్ చేసిన shiva balaji గారు మనతో ఉన్నారు. అసలు ఈ సినిమా ఎలా వచ్చింది, ఏంటి ఈ లెవెల్ ఆఫ్ ప్రమోషన్స్ ఈ సినిమాకి చేస్తున్నారు? సో గ్రాండ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎలా ఉండబోతుంది ఏంటో ఆయన మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హలో, బాగున్నాను బాగున్నాను thank you.
Super అన్న. సో kannappa భక్తుడి సినిమా, అలాగే ఒక వీరుడి సినిమా. అందరికీ kannappa భక్తుడిగానే తెలుసు, బట్ విష్ణు గారు దాన్ని వీరుడిగా, ఆయన వీరత్వాన్ని ఎలా ఉంటుంది అని చూపించాలనుకున్నారు. సో ఇందులో మీ క్యారెక్టర్ ఇంపార్టెన్స్ అండ్ మీ క్యారెక్టర్ క్యారెక్టరైజేషన్ ఎలా ఉండబోతుంది?
అది మహాదేవ శాస్త్రి క్యారెక్టర్ వచ్చేసి మన mohan babu గారిది. ఆయన కొడుకు కుమారదేవ శాస్త్రి, ఆ క్యారెక్టర్ పే పేరు నాది.
ఓకే,
సో నాది ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ మాది టోటల్గా వేరే టీమ్ అనమాట. వాయులింగం సైడు ఉండే అంటే కాపాడే ఒక ఫ్యామిలీ. అక్కడి నుంచి kannappa ఎలా మా దగ్గరికి వస్తారు అనేది ఇంకా చూస్తామన్నమాట మూవీలో.
అది కం కంప్లీట్గా. సో mohan babu గారితో వర్కింగ్ ఆల్రెడీ ఇదివరకు ఒకటి చేసినట్టు లేదు, First time.
ఇదే first time.
So Mohan Babu గారు అంటే చాలా డిగ్నిటీ అండ్ టైం పంక్చువాలిటీ, ఒక డీసెంట్, ఇది చాలా వింటూ ఉంటాం ఆయన ఎలా అంటే టైం సెట్లో ఉండాలి ఇది ఇది అని. సో ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? సెట్ మీద ఆయన కొడుగ్గా చేయడం అనేది how do you feel about it?
No, it was wonderful feeling screen share చేయడం. అంటే యాక్ట్ చేయడం అంటే యాజ్ అన్ యాక్టర్గా ట్వంటీ త్రీ ఇయర్స్ అయిపోయింది. సో యాక్టింగ్ అనేది ఇప్పుడు మనం దాని గురించి మనం చెప్పుకునే ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. బట్ లెజెండరీ యాక్టర్ మన mohan babu సార్ వాళ్ళతో యాక్ట్ చేసేటప్పుడు ఒక చిన్న ఫియర్ ఉంటుంది. ఎందుకంటే డైలాగ్స్లో ఒక్కొక్కసారి తడబడచ్చు మనం, వాళ్ళు ఇచ్చే ఆ కౌంటర్స్కి తడబడచ్చు. అది లేకుండా జాగ్రత్తగా హ్యాండిల్ చేశాను.
Okay
and ఆయన సెట్లో వస్తేనే ఒక సీరియస్నెస్ ఉంటుంది సెట్లో. సో కాన్సన్ట్రేషన్, ఆ కాన్సన్ట్రేషన్ అంతా ఆయన క్యారెక్టర్ మీద ఉండేది. అలాగే స్మూత్గా జరిపింది. అన్ని సింగిల్ టేక్స్ అయిపోయాయి మ్యాక్సిమం.
okay అన్ని సింగిల్ టేక్స్, ఎలాంటి ప్రాబ్లం జరగల.
ఏం లేదు
అంటే మేబీ ఒక సీ ఒక సీన్ ఏమన్నా అటు ఇటు అయ్యి ఆయన దగ్గర నుంచి అరే ఇంత టైం తీసుకున్నారా, ఏం జరగలేదా ఇక్కడ కూడా?
లేదు, ఎందుకంటే చాలా న్యాచురల్గా జరిగిన సీన్స్ ఇవన్నీ. ఒక ఇప్పుడు మనం ఎలా కలోకియల్గా మాట్లాడుకున్నామో అలాగే డైలాగ్స్ కూడా ఉండింది.
ఓకే ఓకే
డైలాగ్స్ కొంచెం గాంత్రికం పెట్టారంటే మేబీ కొంచెం మగ్ చేయాల్సి వస్తుందేమో, అలా ఏం నాకు అంత ఉండలేదు. బట్ అన్నీ న్యాచురల్గా జరిగే సీన్స్ లాగానే ఉంటుంది. ఆ getup, especially location, location weather, extreme cold, extreme heat ఇలా ఉండిందనమాట.
రెండు అన్నీ అన్నీ బ్యాలెన్స్ చేసుకున్నారు.
ఎందుకంటే అది వచ్చి ఈక్వేటర్లో the closest to the equator, అది సన్కి చాలా దగ్గర ఉంటుంది ఆ ప్లేస్.
అవును,
సో హిట్ కొట్టిన మేమంతే డ్రెస్ ఉండదు మాకు, జస్ట్ ఒక క్లాతే వేసుకుని ఉంటాం, అంత ఒక ప్యాచ్ పడిపోయేది మాకు. సో అవునా, కష్టం అంటే ఇంకా తెలియకుండా ఉంటుంది అది మనకి.
చాలా కష్టపడ్డారు అయితే.
రూమ్కి వచ్చిన తర్వాత తెలిసి ఇంత డీహైడ్రేట్ అయిపోయేవాళ్ళం రూమ్కి వచ్చేసరికి.
అది చేసేటప్పుడు మాత్రం కష్టంలాగా తెలియదు. అది ఒక ఒక వైబ్ ఉంటుంది అది మేము యాక్ట్ చేసేటప్పుడు. సో అలా ఎంజాయ్ చేసి చేసాం.
ఓకే. సో ఆ డైలాగ్స్, అదే గ్రాంధికం అంటున్నాం కాబట్టి సంస్కృత డైలాగ్స్ మనకు ఖచ్చితంగా ఉంటాయి. సో ఆ డైలాగ్స్ చెప్పేటప్పుడు how did you feel? అంటే mohan babu గారితో పాటు చెప్పిన డైలాగ్స్ ఏమన్నా ఉన్నాయి? లెందీ డైలాగ్స్ మీకు కూడా ఆయనతో పాటు పోర్ట్రే?
లేదు, నాది మంచి వేళ నాకు వచ్చేసి అన్ని చిన్న చిన్న డైలాగ్స్ ఉంటాయి. ఆయనది కొంచెం లాంగ్ డైలాగ్స్ అండ్ కొంచెం గ్రాంధికం ఆయనది బాగా మిక్స్డ్ ఉండింది. దాన్ని ఆయన ప్రాక్టీస్ చేస్తూ ఆ గంభీరం వాయిస్ తోటి మాడ్యులేషన్ ఇస్తూ అవన్నీ చేస్తూ ఉండారు ఆయన. సో it was nice. ఆయనతోటి పక్కన నుంచొని వాచ్ చేస్తుంటాను ఆయన యాక్టింగ్లో కూడా. అండ్ డెఫినెట్గా ఒక ఒక ఆర్టిస్ట్ పర్ఫామ్ చేస్తున్నప్పుడు పక్కన తోడి ఆర్టిస్టు కొంచెం పుష్ చేయాలి, రియాక్ట్ అవుతూనే మనకి ఆ సీన్ బ్యూటీ ఉంటుంది.
అవును.
సో అలా చేసుకుంటూ వెళ్ళిపోయాను అంతే.
ఓకే. సో మీ క్యారెక్టరైజేషన్కి ఇంకా మోహన్ లాల్ గారు ఉన్నారు, శరత్ కుమార్ గారు ఉన్నారు, వాళ్ళతో కూడా మీకు ఆ ట్రావెల్ ఉండిందా అన్న సినిమాలో?
లేదు, చెప్పా కదా టోటల్గా సపరేట్ సెటప్ మాదిని. సో ఇది వచ్చేసి వేరే ఎక్కడో జరుగుతుంది. ఈ తిన్నుడు కన్నప్పగా మారే ఆ ట్రావెల్లో వీళ్ళందరూ వచ్చి వెళ్తుంటారు.
ఓకే.
సో అలా వచ్చేసి మిక్స్ అయ్యేవాళ్ళం. లాస్ట్లో మేమందరూ కలిసేది ఎలా ఉంటుంది ఏముంటుంది అనేది స్టోరీ.
స్టోరీ అంతే. సో kannappa మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయి అండ్ ఆల్సో ప్రమోషన్స్ కూడా చాలా డిఫరెంట్ వేలో ప్రతి చోట కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. ప్రమోషన్స్ ప్రతి దాంట్లో కూడా shiva balaji గారు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. సో మీ రోల్ లెంత్ అంటే ఇప్పుడు సినిమా అంటే మనకి ప్రతి క్యారెక్టర్కి కూడా అంత ఇంపార్టెన్స్ ట్రాక్ ఉంటుంది, ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఇన్ని పోర్ట్రే అవుతున్నప్పుడు. సో మీ క్యారెక్టర్ ఎంతవరకు ఉంటుంది అండ్ ఈ క్యారెక్టర్ తోటి అంటే ఇప్పటిదాకా మీరు హిస్టారికల్ హిస్టారికల్ క్యారెక్టర్స్ లేదు, ఈ తర్వాత అంటే ఇప్పుడు చాలామంది చేస్తూ ఉన్నారు, మనకి అన్నీ కూడా హిస్టారికల్ లేదంటే పీరియాడిక్ డ్రామాస్ ఎక్కువ అవుతూ ఉన్నాయి. సో దాని మీద మీ ఇంట్రెస్ట్ ఎంతవరకు?
పీరియాడికల్లో దీంట్లో ఇది నా సెకండ్ ఫిలము. బట్ ఈ టోటల్గా ఈ క్యారెక్టర్ వైజ్ చెప్పామంటే డెఫినెట్గా చాలా కొత్త క్యారెక్టర్ ఉంది, ఇప్పుడు దాకా చేయలేదు నేను. అండ్ మనం ఇది మీ క్వశ్చన్ రెండు మిక్స్ చేశారు. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి
<laughs> అంటే ఈ సినిమాలో మీ క్యారెక్టర్ పరంగా అంటే టైం డ్యూరేషన్ కావచ్చు, లేదంటే ఇంపార్టెన్స్ ఆఫ్ the character కావచ్చు.
అంటే దీంట్లో నా ఇంపార్టెన్స్ కంటే కూడా లెంత్ అయితే mohan babu సార్ ఏ సీన్స్లో అంతా వస్తారో ఒక సీన్ తప్ప అన్ని సీన్స్లో నేను ఉంటాను పక్కనే, ఆ ట్రావెల్ ఉంటుంది.
ఓ
బట్ ఎంత ఇంపార్టెన్స్ అని చెప్పడానికంటే కూడా నేను ఈ సినిమాలో ఒక వన్ ఆఫ్ the character చేశాను అని చెప్పుకోవడానికిలో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను.
సూపర్.
Because చూసారంటే ప్రతి క్యారెక్టరు ఇండియాలో అందరూ టాప్ ఆర్టిస్టులను అందరినీ తీశారు. వీళ్ళందరూ చేసిన సినిమాలో నేను కూడా చేశానని ఇంకా ఫ్యూచర్లో చెప్పుకోవచ్చు, అది నిలబడిపోతుంది.
అవును. అండ్ మీకు పీరియాడిక్ డ్రామాస్ మీద అంటే ఈ మధ్యన చాలా ఎక్కువ వస్తున్నాయి. బట్ shiva balaji గారికి ఈ తర్వాత ఎక్కువ రిఫరెన్సెస్ అలాంటివి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మైట్ బీ మీ క్యారెక్టర్ చూసిన తర్వాత చాలామంది ఇంకా పౌరాణికాలు ఇవి చేసినప్పుడు, సో మీకు పౌరాణికాల్లో ఇష్టమైన పాత్ర ఏంటి? ఎప్పటికన్నా ఇది నేను చేయాలి పౌరాణికాల్లో, లేదా మహాభారతంలో ఉండే ఒక క్యారెక్టర్ అవ్వచ్చు, మనకి రిఫరెన్సెస్ ఉంటాయి. మీకు నేను సూట్ అవుతాను, ఇది నేను నేను చేస్తే బాగుంటుంది అని మీకు ఎప్పుడు ఏదైనా థాట్ ఉండిందా?
నాకు యాక్చువల్‌గా రియల్ లైఫ్‌లో అయితే నాకు కర్ణుడు క్యారెక్టరైజేషన్ చాలా ఇష్టం.
సూపర్ అనుకున్నాను.
ఆ ఆ కేటగిరీ చాలా ఇష్టం అనమాట. అంటే వన్ స్టాండ్‌లో నిలబడటం, ఆహ్, చెప్పిన మాట మీద ఆహ్, డిఫరెన్స్ మాట రాకుండా చేయటం. అండ్ ఒకటి నమ్మాడంటే ఒకటి దాన్ని ఆ క్యారెక్టరైజేషన్స్ బాగా ఇష్టం అనమాట. బట్ కర్ణుడు కరెక్టా కాదా అంటే అది నేను చెప్పలేను అది. సో బట్ క్యారెక్టరైజేషన్ వరకు నాకు చాలా ఇష్టపడతాను నేను. అది అంటే ఆ క్యారెక్టర్ చేయాలి చేయాలని ఇంట్రెస్ట్ అయితే నేను ఆహ్, అనుకోను. ఎందుకంటే మనం ఎక్స్‌పెక్ట్ చేసి అది రాకపోతే డిసప్పాయింట్ అవుతాం. సో ఎందుకు అది వస్తే చేసుకుందాం.
ఓకే.
హ్మ్.
అండ్ మనందరి ఫేవరెట్ రెబల్ స్టార్ prabhas గారు. సో మీకు ఆయనతో క్యారెక్టరైజేషన్స్ ఉన్నాయా లేదా ఒకటి, అండ్ ఆయన మీద చాలా ఇంపార్టెన్స్ ఉంది ఆ రుద్ర క్యారెక్టర్కి అనేది బాగా వినిపిస్తున్న టాక్. సెకండ్ హాఫ్లో వస్తున్నా కూడా ఫస్ట్ హాఫ్ నుంచి తిన్నడు క్యారీ చేసిన సెకండ్ హాఫ్ తిన్నడు అండ్ రుద్ర వాళ్ళిద్దరి మధ్యన, ఎందుకంటే ట్రైలర్లోనే వాళ్ళిద్దరి మధ్యన డిస్కషన్స్ చాలా బాగున్నాయి.
అవును. అవును.
సో ఎంతవరకు వీళ్ళిద్దరి ఇంపాక్ట్ సెకండ్ హాఫ్ మొత్తం క్యారీ అవుతుంది?
హ్మ్. ఆహ్, prabhas తోటి నా క్యారెక్టరైజేషన్ లేదు. ఎందుకంటే ఆ కాంబినేషన్ లేదు. ఎందుకంటే నేను చెప్పాను కదా!
అవును, టోటల్ మీ కంప్లీట్ ప్యాటర్న్.
టోటల్‌గా ఈ ప్యాటర్న్ వేరు, ఆ ప్యాటర్న్ వేరు. ఆహ్, బట్ రుద్ర క్యారెక్టర్ ఎంటర్ అయినప్పటి నుంచి ఒక గూస్ బంప్స్ డెఫినెట్‌గా క్రియేట్ అవుద్ది. ఆ వే ఆఫ్ మేకింగ్, ఆ సీన్స్ మేకింగ్ స్టైలిష్‌గా అంటే స్ట్- ఆహ్, ఒక ఒక ట్రికీ ప్యాటర్న్ యూస్ చేసేసారు. అదొకటి మనకి మెస్మరైజ్ అవుతాము. ఇంకోటి వీళ్ళ మధ్య హ్మ్, తిన్నుడును రుద్రాకి జరిగే ఒక కాన్వర్జేషన్ అయితే మీరు ట్రైలర్‌లోనే మీకు నచ్చిందన్నారు. మీరు ఒరిజినల్ చూస్తుంటే చాలా బాగుంటుంది అసలు, ఎంజాయ్ చేస్తారు అసలు. యాజ్ అన్ ఆడియన్గానే జనరల్‌గా మనం ఎంజాయ్ చేస్తాము. బట్ ఫ్యాన్స్‌కి అయితే it's feast ఆ సీన్స్ అని. అండ్ ఇంకోటి విష్ణు తను అంటే సినిమాలోనే ఒక క్వశ్చన్ అడిగి ఉంటారు, అది మీరైతే అందరూ ఎంజాయ్ చేస్తారు, అది కూడా ఉంది.
అవును. ఓకే ఓకే. సో kannapa అనేది మనందరికీ తెలిసిన స్టోరీ, ఆల్రెడీ కృష్ణరాజు గారు చేసి ఉన్నారు. బట్ విష్ణు గారు చూపించాలనుకున్న కన్నప్పలో what is that important factor that he wanted to show to the public? మీ వరకు మీకు మీరు డబ్బింగ్ చెప్పేటప్పుడు కానీ మీరు చూసుకుంటున్నప్పుడు కానీ మీకు ఒక రిఫరెన్స్ తెలుస్తుంది కదా, అసలు kannapa అనేది what he wanted to show, what you understood about Kannappa?
See కన్న ఈ రోజుల్లో kannapa ఇప్పుడు నన్ను అడిగారంటే I know about Kannappa, ఎందుకంటే నా సిలబస్లో ఉండి నేను సినిమాలో చూసి నేర్చుకోలేదు, తెలుసుకోలేదు. సిలబస్లో ఉండి సిలబస్లో నాకు నేర్పించారు. బట్ ఇప్పుడు ఉండే జనరేషన్లో అసలు మహాభారతే తెలియదు, kannapa ఎక్కడ తెలుస్తుంది?
అవును
మహాభారతం అంటేనే ఏంటి అని అడుగుతారు. సో kannapa అనేది చాలా ఎక్కడో. సో దాన్ని ఈ ఈ జనరేషన్కి మన హిస్టరీ గురించి చెప్పడం అనేది ఒక పెద్ద టాస్క్ అది.
అవును
చెప్పడం ఒక ఎత్తు అయితే, తీయడం, అది సినిమాగా తీయడం ఇంకొక పెద్ద టాస్క్. అదొక పెద్ద టాస్క్ అయితే దాన్ని వచ్చేసి ఈ జనరేషన్ ఎక్కేలాగా చెప్పాలి. సో ఇంత కాంబినేషన్స్లో అది తీసుకురావడం అనేది it's it's miracle అది. బట్ అది హండ్రెడ్ పర్సెంట్ అవుట్పుట్ అలా డెలివరీ చేయడం, ఆ డెలివరీ వచ్చింది అనేసరికి it's mesmerise నిజంగా. అది విష్ణు అంతా శివుడు వల్లే, శివుడు ఆజ్ఞ వల్లే నేను చేశానని చెప్తున్నాడు. బట్ వన్ మ్యాన్ షో అనేది అంత ఈజీ కాదు. అన్ని క్రాఫ్ట్లో నుంచొని చేసి అన్ని ఇన్పుట్స్ తీసుకుంటాడు. తను ఎలా చెప్పాలనుకున్నా అది చెప్తాడు, ఆ డెలివరీ ఇస్తాడు అనమాట అది. So that is completely challenge, నిజంగా ఛాలెంజ్ చేశాడు ఈ మూవీకి.
అండ్ kannappa గురించి మీకు తెలుసు అంటున్నారు కాబట్టి ఒక క్వశ్చన్ అన్న, ఏకలవ్యుడి గురించి వచ్చింది. ఏకలవ్యుడి పాత్ర we know the reference is from Mahabharatam. అర్జునుడు వల్ల ఏకలవ్యుడు బొటనవేలు కోల్పోతాడు అని. కానీ ఇందులో ఒక డైలాగ్ ఉంది ట్రైలర్లో మనకి, నీ వల్ల బొటనవేలు కోల్పోయిన ఒక అతని వల్ల అనేది మోహన్ లాల్ గారు విష్ణు గారితో చెప్పడం జరుగుతుంది. దాన్ని దీనికి లింక్ ఏంటి, మీకు ఏమన్నా ఐడియా ఉందా?
నాకు ఐడియా ఉంది కానీ నేను చెప్పను. అసలు ఎలా పెట్టారనేది నా చూసరికి నేను కూడా సర్ప్రైజ్ అయ్యాను. ఓ దీనికి ఎక్కడ ఇంత లింక్ ఉందా అనేది. అంటే ఈవెన్ దో మహాభారత్ నాకు తెలిసినా, అంటే మహాభారత్లో ఎన్నో క్యారెక్టర్స్ ఉన్నాయి కదా, వేల క్యారెక్టర్స్ ఉన్నాయి. వేల క్యారెక్టర్స్ అందరూ మనం తెలియకుండా పోవచ్చు. కౌరవాస్ పాండవాస్ గురించి అయితే బాగా తెలుసు. అక్కడి నుంచి ఎక్కడ ఇది కనెక్ట్ అయింది, ఎందుకు కనెక్ట్ అయింది అనేది ఆ సీన్ వస్తుంది. Which which is చాలా నాలెడ్జబుల్. అంటే ఇప్పుడు చూసిన తర్వాత మనం వెళ్ళి సర్చ్ చేస్తాము అసలు ఎలా కనెక్ట్ అయింది దీన్ని.
అవును,
So that was mesmerizing point అది.
okay,
నాకు నిజంగా తెలియని ఈ సినిమాలో నాకు నాకు kannappa గురించి తెలియదంటే ఆ ఒక పార్ట్ నాకు తెలియదు లైఫ్లో.
మీరు తెలుసుకున్నారు దీన్ని.
నేను తెలుసుకున్నాను ఈ మూవీ వల్ల తెలుసుకున్నాను నేను.
ఓకే, సో అంటే నాకు కూడా డౌట్ ఉండింది, నేను చూసినప్పటి నుంచి ఫస్ట్ నా థాట్ అదే ఉంది, ఏకలవ్యుడికి దీనికి లింక్ ఏంటి అన్న థాట్లో నేను ఉన్నాను.
ఆ సెంచురీ ఏంటి, ఈ సెంచురీ ఏంటి, అదేమో some few thousands years back century, ఇది టూ హండ్రెడ్ సెంచురీ ఇది.
అవును,
సో దానికి దీనికి లింకు మెస్మరైజింగ్ లింక్ అది. అది మీరు కూడా సర్ప్రైజ్ అవుతారు అది. నేను అయ్యాను.
ఓకే ఓకే అన్న. అండ్ మాకు shiva balaji గారు అంటే గుర్తొచ్చేది first one last question, aggression. అంటే ఊరికే రాదు మీకు, మీలాంటి వాళ్ళు సొసైటీ గురించి అండ్ వాటి గురించి మీ మీ దగ్గర నుంచి ఎలాంటి చేంజ్ వస్తున్నాయి అనేది కూడా మాకు తెలుసు, how you are taking care of other things అనేది. అగ్రెషన్ ఇంకా ఉందా అన్న? అలాగే అంటే వాంటెడ్ సిచ్యువేషన్స్ అలా వస్తూనే ఉంటుందా మాకు బయటికి?
జనరల్గా నవరసాలు ఉంటాయి, ఈ ఒక్క రసం ముందు ఉంటుంది అంతే, వేరేం డిఫరెన్స్ లేదు.
ఓకే,
సో ఎప్పుడంత అవసరమో అప్పుడంతా వస్తుంది. I think this is my weapon అంతే. సో అది ఊరికే ఊరికే యూజ్ చేయకూడదు, కరెక్ట్గా వాడుకున్నాను అంతే.
కానీ కరెక్ట్గా వాడుకుంటున్నారన్న మీరు. ఓకే.
అవసరమైనప్పుడే వస్తుంది.
అవసర అవసరపడకుండా చూసుకుంటాను నేను. బట్ మన చేతిలో లేదు. ఒక్కొక్కసారి ఇది ఆ పరిస్థితి వస్తేనే చేంజ్ అవుతుందంటే తప్పదు ఇంకా.
ఓకే అన్న. So all the very best. Kannappa biggest success అయ్యి మీకు మంచి క్యారెక్టర్స్ మీరు అనుకున్న, ఎందుకంటే డైరెక్టర్ గారు నెక్స్ట్ మళ్ళీ మహాభారత ప్లాన్ చేస్తున్నారని విన్నాము.
Thank you so much.
సో మీరు అనుకునే క్యారెక్టర్ మీకు రావాలని అందులో కోరుకుంటున్నాను.
అబ్బో, thank you so much, thanks a lot, thank you.
All the very best. And cinema చూసిన తర్వాత ఖచ్చితంగా మీకు మళ్ళీ sure అన్న.
కాల్ చేసి చెప్పండి. Thank you, thank you sir, thank you.
All the very best. Thank you.